గత పదమూడు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు వీళ్ళ నేతృత్వంలో నడుస్తున్నటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు, పరమ పనికిమాలిన పావలాగా వనికిరాని యాంకర్లు ప్లస్ మేధావుల రూపంలో ఉన్నటువంటి చిల్లరగాళ్ళు, వీళ్ళు సాగించినటువంటి నీచ్ కమీన్ యాక్టివిటీస్కి పవిత్రమైన తిరుపతి లడ్డు చుట్టూ వీళ్ళు సాగించిన జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు, చర్చకు సుప్రీంకోర్టు చాచి చాచి చంప పగిలిపోయేలా కొట్టింది. సిగ్గనేదంటే ఇప్పటికైనా కనుక నోరు మూసుకుని క్షమాపణలు చెప్పాలేమో ఈ బ్యాచ్ అంతా కూడా. సీరియస్లీ సుప్రీంకోర్టు ప్రతిదీ నీట్గా అడిగింది. అసలు మీరు కల్తీ జరిగిందని ఎట్లా చెబుతున్నారు? జరిగింది వాడారా వాడలేదా? వాడలేదు. వాడంది ఎట్లా కల్తీ జరిగింది అంటున్నారు? ఒకవేళ ఆ తర్వాత కల్తీ జరిగిందని చెబితే లడ్డూలు ల్యాబ్కు పంపించారా? ఎందుకు పంపించలేదు? ఏది నెయ్యి మీ దగ్గర ఉందా? ఉంటే ఎక్కడుంది? శాంపుల్ సేకరించారా? అసలు మిగిలిన సప్లయర్స్ నుంచి మీరు శాంపుల్స్ తీసుకున్నారా? తీసుకుంటే ఆ రిపోర్ట్లు ఏవి? ఒక ఈ ల్యాబ్ ఇదే ల్యాబ్కి ఎందుకు పంపించారు? మిగిలిన సప్లయర్స్ ఏవి? ఆ శాంపుల్స్ ఎందుకు తీసుకోలే? ఒక ఎన్డీడీబీని ఎందుకు? మిగిలిన వాటికి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? కల్తీ జరిగిందంటే నెయ్యిని ఎందుకు పరిశీ పరిశీలించలేదు? అసలు ఏ ఏ ఆధారాల ఆధారంగా ముఖ్యమంత్రి ఆ స్టేట్మెంట్ ఇచ్చారు? సెప్టెంబర్ పద్దెనిమిది స్టేట్మెంట్ ఇచ్చి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ విచారణ చేద్దామని చెప్పి సిట్టేస్తారా? ఇదేం పద్ధతి? రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటారు, కాసింత బాధ్యత ఉండక్కర్లేదా? ఏది పడితే అది ఎట్లా మాట్లాడతారు? ఎట్లా రాజకీయం చేస్తున్నారు? దేవునిగా రాజకీయం కోసం వాడేసుకుంటారా? ఆ దేవునిగా రాజకీయం కోసం వాడేసుకుంటారా? కోట్ల మంది నమ్మకం మీద దెబ్బ కొడతారా మీరు? కడిగి అవతల పడేసింది. మా మాస్టారు మామూలు కడగడం కాదు. న్యాయమూర్తులు అడిగే ప్రశ్నలకి చంద్రబాబు తరపు న్యాయవాదులు, అదే చంద్రబాబు సర్కార్ తరపు న్యాయవాదులు, టీటీడీ తరపు న్యాయవాదులు, న్యాయమూర్తులు అడిగేది ఏందో వీళ్ళు సమాధానం చెప్పేది ఏందో బా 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 అదే అయిపోయింది వాళ్ళ పరిస్థితి అక్కడ. అందుకే ఏదైనా మాట్లాడే ముందు బాధ్యత గల స్థానంలో ఉన్నారు. సుఖాలు చూపించింది సుప్రీంకోర్టు. ఫైనల్గా కేంద్రాన్ని మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి కేంద్రాన్ని వాళ్ళ ఒపీనియన్ కూడా అంటే వాళ్ళ అడ్వైజ్ అడిగారు. ఇప్పుడు ఆ రాష్ట్రం ఇది ఇది ఒక ట్విస్ట్. ఎందుకంటే కేంద్రంలో ఉన్న రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు ఒకటే కూటమి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ, నేను అసలైన బీజేపీ గురించి మాట్లాడట్లేదు, ఈ ముసుగులు తగిలించుకున్న బీజేపీ వాళ్ళు కొందరు ఉన్నారు కదా, వాళ్ళ గురించి, వాళ్ళకి నీతి లేకుండా నియమం లేకుండా వాల్యూస్ లేకుండా చెత్త రాజకీయం చేస్తున్నారు దీని మీద. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్ని సుప్రీంకోర్టు అడ్వైజ్ అడిగింది, మీ ఒపీనియన్ ఏంటి అని. దేని మీద? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఒక సిట్టు నియమించారు కదా, ఆ సిట్టు విచారణ కొనసాగించాలా లేకుంటే స్వతంత్ర సంస్థలతో విచారణ చేయించాలా, మీ అడ్వైజ్ ఏంటి అని అడిగి నెక్స్ట్ అంటే మరో నాలుగు రోజులు బేస్తవారానికి గురువారానికి ఈ పిటిషన్ విచారణ వాయిదా పడింది. అసలు సిట్టుతో విచారణ కొనసాగించాలి అని అనుకుంటే ఇంకా అంతకుమించిన మూర్ఖత్వం మరొకటి ఉండదు, ఎవరైనా కావచ్చు. సిట్టుతో విచారణ కొనసాగించడం ఏంది? సెప్టెంబర్ సుప్రీంకోర్టే అంటుంది సెప్టెంబర్ పద్దెనిమిది ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చి సెప్టెంబర్ ఇరవై ఆరున ఆయన కింద సిట్ అయితే ఏం ప్రయోజనం దానివల్ల అని. అటువంటప్పుడు సిట్టు కొనసాగించండి అని చెప్పి కేంద్రం చెబితే వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు, దానికి సుప్రీంకోర్టు వందకు వంద శాతం ఒప్పుకోదని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నా. ఇంకా ఒప్పుకుంటే దేశంలో ఏ వ్యవస్థ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ ఫస్ట్ నుంచి సుప్రీంకోర్టు ప్రతి ప్రశ్న వ్యాలిడే. లాస్ట్కి వచ్చేసరికి ట్విస్ట్ ఏంటి అంటే కేంద్రాన్ని మీ ఒపీనియన్ ఏందని చెప్పి అడిగి బేస్తవారానికి వాయిదా వేశారు విచారణ. ఆ లోపు వీళ్ళు ఒపీనియన్ చెప్పాలి, కేంద్రం ఏం చెబుతారు, బేస్డ్ ఆన్ that తదుపరి సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటుంది. స్వతంత్ర సంస్థతో విచారణ జరపకపోతే ఇంకా దీని గురించి మాట్లాడుకొని వేస్ట్. సుప్రీంకోర్టు అడిగిన ఇన్ని ప్రశ్నలు కూడా ఆ యమునాలో కలిసిపోయినట్లే, ఆ డి ఆ యమునా నదిలో కలిసిపోయినట్లే, ఇంకేముంటాయి? అంతే కదా. మరి చూడాలి, బేస్తవారానికి వాయిదా పడింది, ఏం నిర్ణయం తీసుకుంటారు.